నమస్కారం, నేను Srinivasa హోమియో హాస్పిటల్, కొత్తపేట, గుంటూరు నుంచి మాట్లాడుతున్న డాక్టర్. నడుము నొప్పి ఎందుకు వస్తుంది, దానికి హోమియోపతి ఎలా సహాయపడుతుంది అన్నది ఈ రోజు తెలుసుకుందాం. నడుము నొప్పి అనేది వెన్నెముకలోని కండరాలు, లిగమెంట్లు, నరాలు బలహీనమవడం లేదా దెబ్బతింటే ఏర్పడుతుంది. ఇది తాత్కాలికంగాను కొంతమందిలో దీర్ఘకాలికంగానూ ఉంటుంది.
దానికి హోమియోపతి ఎలా సహాయపడుతుంది అన్నది ఈరోజు తెలుసుకుందాం. నడుము నొప్పి అంటే ఏమిటి? నడుము నొప్పి అనేది వెన్నెముకలోని కండరాలు, లిగమెంట్లు, నరాలు బలహీనమవ్వడం లేదా దెబ్బతింటే ఏర్పడుతుంది. ఇది తాత్కాలికంగానూ కొంతమందిలో దీర్ఘకాలికంగానూ ఉంటుంది. ప్రధాన కారణాలు: తప్పుగా కూర్చునే అలవాటు, బరువైన వస్తువులు ఎత్తడం, ఎక్కువసేపు డెస్క్ జాబ్ చేయడం, డిస్క్ స్లిప్ లేదా వెన్నెముక డిజార్డర్స్, గర్భధారణ లేదా హార్మోనల్ మార్పులు. పేషెంట్స్ పడే బాధ: నడిచేటప్పుడు లేదా కూర్చునేటప్పుడు నొప్పి, నిద్రలో కూడా అసౌకర్యం, రోజువారీ పనులు చేయడంలో ఇబ్బంది, మానసిక ఆందోళన, చిరాకు పెరగడం. హోమియోపతి చికిత్స. శ్రీనివాస హోమియో హాస్పిటల్లో ప్రతి పేషెంట్కు వారి శరీర స్వభావం, నొప్పి రకం, కారణం ఆధారంగా వ్యక్తిగత చికిత్స ఇవ్వబడుతుంది. మందులు శరీరాన్ని సహజంగా బలపరిచి నొప్పిని తగ్గిస్తాయి. కేవలం మందులు కాకుండా దినచర్య, ఆహారం, కూర్చునే విధానం కూడా మారుస్తాము. సరైన వ్యాయామాలు, యోగా మరియు విశ్రాంతి సూచనలు కూడా ఉంటాయి. నడుము నొప్పితో ఇబ్బంది పడుతున్నారా? ఆలస్యం చేయకుండా Srinivasa Homoeo Hospital, Kothapeta, Guntur వారి వద్ద హోమియోపతి వైద్యం పొందండి. మీ ఆరోగ్య ప్రయాణాన్ని మేము శ్రద్ధతో, శాస్త్రీయంగా నడిపిస్తాము. మరింకా ఆలస్యం ఎందుకు? సంప్రదించవలసిన phone number nine one two one three six three eight nine six. Address: Srinivasa Homeo Hospital, Kothapeta, చిన్న ఆంజనేయస్వామి గుడి దగ్గర, గుంటూరు.